హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సండే కదా చర్చికి అయితే వెళ్తున్నాం. బయలుదేరి చర్చికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ వారం అయితే మా ఊరైతే వెళ్తున్నాం, కందుకూరు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. లొకేషన్ అయితే మారింది అని చెప్పాను కదా, లొకేషన్ అయితే మారింది. మన బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా మారిపోతున్నాయి. మటన్ షాప్, చికెన్ షాప్ అయితే ఉండేది కదా మనకి. మటన్ షాప్, చికెన్ షాప్ ఉండేది కదా ప్రీవియస్. ఇప్పుడైతే ఏముండవు మనకైతే. ఇప్పుడు క్లాత్ షోరూమ్స్ ఉంటాయి మన చుట్టూ, అన్ని క్లాత్స్. ఎవరు? కాదు, ఏరే మన.
అజిత్ అయిద్దా?
யாரும் ஸ்லோவாக தான் இருக்கு.
ఫ్రెండ్స్, మేము వెళ్తుంటే ఇంగిడు మావాడు దారిలో మా అన్నయ్య కనిపించాడు. మా అన్నయ్య కనిపించేసరికి మళ్ళీ వెళ్ళిన బండి మళ్ళీ వెనక తిప్పుతాను. ఏంటంటే నేను కందుకూరు రాను, నేను సోమాయంకి ఇంటికి వెళ్తాను అని చెప్పేసి మళ్ళీ వెనక తిప్పి తీసుకొస్తాను. వీడు ఎట్లా అంటే మామూలుగా కాదు. సరే, బాయ్ మరి.
ఓర్ని, ఎంత అయింది ఏంటి? ఇదేదో చెట్టుకమ్మా. బంతిపూల చెట్టు. ఏంటమ్మా అది? అదే. చర్చి స్టార్ట్ అయింది ఫ్రెండ్. చిన్నమ్మ, గులాబీలు చాలా వచ్చినాయి రా. వంకాయలు కూడా వచ్చినాయి. వంకాయలు ఈ కోసుకెళ్ళటం.
వంకాయలు కోసినావా? వంకాయలు కోసినావా? వంకాయలు ఒక్క రోజు కూడా రావు.
చింతలు పువ్వు పెడుతున్నా.
చూడు ఇంక.
పండింది ఇది, గింజలు కట్టచ్చు. ఇది కట్ చేసి
మళ్ళీ గింజలు పెట్టచ్చు.
ఇట్లా పండిన కాయని గింజలు పెట్టచ్చు. ఫ్లవర్స్ చూడు.
ఇటు సైడ్ ఎప్పుడు ఇయ్య పెట్టిన అబ్బాయి, ఇటు ఇటు మొలితి అమ్మ ఈసారి మంచిగా ఎరువు మట్టి ఉన్నట్టే ఉంది. మరి ఆడబెట్టును.
అయిపోడు అయిపోయింది. ఇవే మన కాయలు సరిపోతాయి.
ఇప్పుడు వండు నాకు, నేను తిన్నా.
నిన్నది ఏంటి?
ఎందుకను?
ఇంక ఇక్కడ చర్చిలో అయితే సండే ఒక మ్యారేజ్ అయితే జరిగిందండి. ఇంకా చర్చ్ అయిపోయిన తర్వాత ఇంకొక మ్యారేజ్ అయితే ఇక్కడ సెలబ్రేషన్ చేస్తారు. నేను కూడా చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను, మీకైతే షేర్ చేసుకుందాం అనేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను ఫ్రెండ్స్. వీళ్ళిద్దరిని, పెళ్ళి కొడుకుని పెళ్ళి కూతుర్ని మీరైతే ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే చర్చి అయిపోయిన తర్వాత అయితే ఇంటికైతే వస్తూ ఉన్నాం. వచ్చుకుంటూ ఇంకా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ పిలిచిన వాళ్ళు పలకరిస్తూ వస్తుంది. ఇక్కడైతే కుక్క చూడండి, దాని ఇట్లా వెళ్తుంది, అందుకే దాన్ని కొంచెం వీడియో క్లిప్ అయితే తీశాను. ఇంక ఇక్కడైతే అక్క తెలుసు కదా, మారమ్మ అక్క, మన ప్రీవియస్ వీడియోస్లో కూడా వచ్చింది మా అక్క. ఇంకా అక్క నేనైతే సరదాగా మాట్లాడుకుంటూ వచ్చాము ఇంకా. ఎందుకు?
ఎట్లా?
150 కేజీ.
100గా.
సత్పళ్ళు పెద్ద పెద్ద కాయలు అమ్ముతున్నారు, 150 కేజీ.
ఏం దానికి ఉండదన్నా.
100 చేసి యాపిల్.
యాపిల్ కేజీ 200.
కాస్ట్ ఎక్కువ.
ఎన్ని వస్తాయో? కాయ దూకిద్ది.
9 వస్తాయి.
లేచిందిగా అది, ఇప్పుడు దూకింది.
150 అంట.
అయ్యి గ్యారంటీ.
యాపిల్.
వద్దు వద్దు.
100 తీసుకుని నాలుగు ఇస్తాం. డేట్స్ ఉందా?
డేట్ చాలా రేటు చెప్పింది.
ఎంత అది?
50 రూపాయలు అంట బాక్స్.
ఎక్కడ తీసుకున్నా అదే రేటు, దాంట్లో ఏం మిగలదు.
వందా?
150 కేజీ.
ఎవరు అంతే?
ఎవరన్నా మేమే అంటున్నాం.
వంద ఇందాక నేను వచ్చిన.
ఇప్పటి నుంచి మొన్నటి మేమే డైలీ డైలీ వచ్చేది. మేము 100కి ముప్పావు కేజీ ఇస్తాం.
ఎట్లా ఇద్దరు?
అంటే ఉంటే ఏ కాయనా కోసి చూపిస్తాను.
వెళ్ళు. మాత్రమే మాకు గ్యారంటీ కూడా.
కేజీ 100 కావాలంటే చిన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, ఒకటే కాయలు.
లోపల ఇంకేం ఉండదు, పైన మొత్తం అదే ఉంది.
ఉంటాయన్నా, ఎందుకు ఉండవు?
పైకి లేపేనా?